హలో అండి, ఇప్పుడైతే వంట చేస్తున్నాను అనమాట. ఇవాళ బిర్యానీ అండి, సండే కదా, మనం బిర్యానీ అడిగాడు. వాడి కోసం బిర్యానీ. వాడేమో క్రికెట్ చూస్తున్నాడు అనమాట మ్యాచ్ పెట్టుకుని. ఇటు సైడ్ చికెన్ మసాలా అంతా కూడా వేయించుతున్నాను. ఇటు పక్క బియ్యము కొబ్బరి పాలు పోసేసేసి నానబెట్టున్నానండి. బాగుంటుంది బిర్యానీలోకి కొబ్బరి పాలు, చాలా బాగుంటాయి. వచ్చేసాడు, తగ్గుతుంది ఫోన్. అది ఉడకదు, పచ్చి తింటే పోతారు.
పోతారా?
అవుతాయి. చికెన్ వాసన వస్తే చాలు ముఖ్యమని వచ్చేస్తావు. పా ఉడుకుతా ఉంది. ఉడకక ముందే తొందర అనమాట. మనం ఏంది వీడియో పెట్టుకుంటే సరే పెరుగంట తీసుకొచ్చేపు డాడీని అడిగి.
నిన్న బిన్న చేయాలి.
మసాలా అంతా వేగుతుందండి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర అన్ని మొత్తం అయిపోయింది అనమాట, ఇంకేం లేదు. బాగా వేగిన తర్వాత ఇంక ఎసురు దాంతో పోసేసేసి మూడు విజిల్లు పెట్టామంటే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ప్రాసెస్ అయితే చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదండి టైము. ఇవన్నీ ఒలుచుకొని చేసుకునేటప్పటికే టైం అయిపోయింది. అందువల్ల ఏంటంటే చేయలేకపోయాను అనమాట. ఇంకొంచెం కూడా వేద్దాం కొత్తిమీర పుదీనా, బాగుంటుందండి కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ వేస్తే. రెండు పూటకి చేసేస్తున్నా బిర్యానీ. మా మనుకి తింటాడండి బాగా, రెండు పూట్ల పెట్టినా కూడా తింటాడు బిర్యానీ వరకు. ఇంకా బిర్యానీలోకి పెరుగు చట్నీ, చికెన్ పులుసు కూడా బాగుంటుంది. ఇంకా చేయలేదు, మొన్నే చేశాను. ఇంకా ఉత్త పెరుగు చట్నీ వరకే చేస్తున్నానండి. మీకు చూపిస్తాను వేగుతుందో లేదా అనేది ఒకసారి. కెమెరా ఇదిగోండి, చికెన్ అయితే మొత్తం వేగుతుంది అనమాట మసాలా. ఇంకా అది వేగంగా బాగా వేగిపోయిన తర్వాత ఇంకైతే చేస్తా. అదే ఆ రైస్ దాంట్లోకి అయితే వేసేయాలి. ఇవాళ మిషన్ ఎక్కలేదండి, ఉదయం లేచి అరుస్తాను పనుండే నాకు సరిపోయింది. ఇవాళ సండే కదా, కొంచెం లేట్గానే లేసామన్నమాట. ఇంక లేచి ఇంట్లో పనులన్నీ చేసుకునేటప్పటికి టైం అయిపోయింది. ఇంకా వంటగది ఇదంతా ఉంటే కొంచెం క్లీన్ చేసుకున్నాను అనమాట. మొత్తము దుమ్ములాగా పడిపోయింది, అంతా కడుక్కొని లేట్ అయ్యింది. బట్టలు ఉంటే వేసేసాను ఉదయమే మిషన్కి. ఇంకా సాయంకాలం నుంచి మిషన్ ఎక్కాలన్నమాట. మా ఆయన అయితే బ్లౌజెస్లో శారీస్, శారీస్లో బ్లౌజెస్ అన్నీ కూడా తీసి పెట్టేస్తున్నారండి. ఇంకా లైనింగ్స్ అవన్నీ తెచ్చుకోవాలి కదా. నిన్న మొన్న పెళ్లి శారీస్ వచ్చాయి కొన్ని, అవంతా కూడా సెట్ చేసేసుకున్నాము అంటే బాగా వేగాలండి మసాలా. నూనె మొత్తం పైకి వచ్చేసిందంటే మసాలా బాగా వేగిపోయినట్టు. ఆ తర్వాత ఈ పాలు అంటే ఒకటిన్నర గ్లాసు వేసాను, మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసాను అనమాట. సరిపోతుంది. మూడు విజిల్స్ పెట్టుకున్నామంటే అన్నం అయిపోతుంది అనమాట. అన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలి, ఉప్పు అన్నీ సరిపోయాయి లేవా అని ఒకసారి చెక్ చేసుకొని వేసేసుకున్నాము అంటే బిర్యానీ రెడీ. చికెన్ కూడా బాగా మగ్గిపోయింది, నూనె అంతా కూడా పైకి వచ్చేసిందంటే ఇంకా కొంచెం నిమ్మకాయ కూడా వేసుకోండి బిర్యానీలో, చాలా బాగుంటది. సగం రబ్బేసాను అనమాట నిమ్మకాయ. మాడిపోతుంది కొంచెం, ఇలా వచ్చాము అంటే మాడిపోతుంది, ఇంకా అయిపోవచ్చు. కొన్ని ఫ్రెండ్స్ మొత్తం వేగిపోయింది. ఇప్పుడైతే వంట ఆపేస్తున్నాను. ఇదంతా కంప్లీట్గా చూసుకొని ఆ రైస్ అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి. బాగా నానిపోయాయి బియ్యం కూడా. బియ్యం బాగా నానాలండి బిర్యానీకి అయితే, రైస్ నానాలి. ఇలాగా పాలు పోసుకున్నామంటే బాగుంటుంది. కొబ్బరి పాలు పోసి చేసామంటే బిర్యానీ అయితే సూపర్ ఉంటుందండి. ఒకటిన్నర గ్లాస్ వేసాను, మూడు గ్లాసులు నీళ్ళు అయితే మూడు గ్లాసులు పడ్డాయి అన్నమాట. వాటర్ వాటర్ అయినా తీసుకోవచ్చు, కొబ్బరి పాలు అయినా తీసుకోవచ్చు మీరు. నేనైతే ఒక కొబ్బరి చిప్ప మొత్తం వేసానండి పెద్దది. ఒక టెంకాయ ఒక టెంకాయ మొత్తం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ ఒక్కసారి అయితే చెక్ చేసేసుకొని పెట్టేసుకున్నాము అంటే ఏదైనా తక్కువ అయితే కొంచెం వేసేసుకోండి కారము. అలాంటి ఒక్కసారి చెక్ చేసేసేసి త్రీ విజిల్స్ పెట్టేస్తానండి. నెయ్యి ఏమి వేయట్లేదు, లాస్ట్ టైం నెయ్యి వేసాను, కొంచెం చప్పగా అనిపించింది, ఇది తప్పలేదు. బియ్యం విరగకుండా కలుపుకోవాలి.
తెచ్చేసే పెరుగు
ఉన్నాను ఇంకా విజిల్స్ పెట్టేది అయిపోతుంది. ఉప్పు చూసేసుకొని చూడరా, కాలుతుంది.
అలా కదా.
బాగుంది కదా మన?
కారం
లేదు కారం కూడా సరిపోయింది కదా.
అంట
ఏమంటావా, సాల్ట్ కూడా సరిపోయింది. ఇంకేసాము అవునా, ఆయన అందరూ నమ్మేస్తారు.
నేనే అండి చేసేది వంట.
కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకున్నామంటే టేస్ట్
పులావ్ అండి, ఫ్లేవర్ఫుల్గా సూపర్గా ఉంటుందండి. నేనే చెఫ్ అండి, నా పేరు చెఫ్ మనోజ్ అండి.
అబ్బో.
కానీ యాక్చువల్గా క్రికెట్ అండి.
సాల్ట్ కూడా సరిపోయింది కదా మనోజు.
వాళ్ళ నానమ్మ ఉంటే వాళ్ళ నానమ్మ చేసేది, వాళ్ళ నానమ్మ లేకపోయేసరికి నాకు.
వాళ్ళు ఉంటే అక్కడికి పోయిండు. చికెన్ సూప్
చూడు ఒకసారి ఉప్పు టేస్ట్. ఓకే, ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయింది.
ఇంకెంతసేపమ్మా? ఇంకెంతసేపమ్మా కరెక్ట్గా?
అయిపోయినా త్రీ విజిల్స్ వచ్చాయంటే
అంటే ఎంతసేపు పోతుంది?
త్రీ విజిల్స్ అని చెప్తున్నాను కదా, పదహైదు నిమిషాలు.
త్రీ విజిల్స్ అంటే ఎంతసేపు? అంతేనా?
అయ్యా సరిపోయిందండి, అయిపోయింది బిర్యానీ. నొక్కుద్ది మనం తగ్గుతున్నాం. ఈరోజు కూడా బయట వెళ్ళి ఎండగా ఆడేసి వచ్చాడు. చందాలు, వినాయకుడి గుడికి చందాలు అని చెప్పేసి తిరుగుతున్నారు అనమాట పిల్లకాయలంతా కూడా. ఎండకు పోయేసి వచ్చాడండి. మొహం ఆల్రెడీ జ్వరం ఉంది, లైట్ గా జ్వరం ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువైపోద్ది, దగ్గుతున్నాడు.
రేపు
ఏంది రేపు ఎందుకు పోవాలిలే.
తెలియదులే.
ఇంకా కొత్తిమీర ఉందన్నమాట కొంచెము, కొంచెం పెరుగులోకి అయితే తీసి పెట్టేయాలి. మనం పెరుగు ప్యాకెట్ తీసుకురాకపో ఇట్లా ఎర్రగడ్డ కోసేస్తాము. ఏమి
పెరుగులో కొత్తిమీర వేసుకుంటారు మా
ఎందుకు వేసుకోరు నాన్న ఎర్రగడ్డ కొత్తిమీర వేస్తుంది పెరుగులో?
మనం మోడల్ కదా, అందుకని అమ్మ మనంతా మోడల్ కాబట్టి చేస్తాము. ఇది రెండు టమాటా వేస్తాం.
అమ్మా
అంత పెద్ద విజిల్ వచ్చిందంటే ఉడకాల.
అంతే కదా మరి.
రా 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 విన్నారా? ఇంకా రెండు విజిల్లే.
రెండు, మూడు.
బ్యాక్ రా.
మా ఆయన ఇక్కడ బ్లౌజెస్ అన్నీ కూడా తీసి పెట్టేస్తున్నారండి. కుట్టేటివి ఉన్నాయన్నమాట.
అమ్మా, అమ్మా.
వస్తున్నా, ఏంది అది వస్తా ఉంది. ఇంకా రేపు కుట్టేటివన్నీ ఇవాళ లైనింగ్స్ అన్నీ కూడా తీసి పెట్టేశారు. ఓకేనా ఫ్రెండ్స్?